Welcome to Swaroopa world అండి. ఈరోజు egg fried rice చేసుకుందాం. ఈ రెసిపీ తినడానికి చాలా రుచిగా, చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ముందు ఒక బౌలులో నాలుగు ఎగ్స్ వేసుకుందాం. ఈ ఎగ్స్లో అర స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి. బాండీలో నూనె వేడయ్యాక ఈ ఎగ్స్ మిశ్రమాన్ని వేసి వేపాలి. మీడియం ఫ్లేమ్లో మాడకుండా వేపాలి. ఇలా వేగాక ఒక బౌలులో వేసి ప్రక్కన పెట్టుకుందాం. ఇదే బాండీలో రెండు స్పూన్ల నూనె వేడయ్యాక ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి కలపాలి. తరువాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపాలి. కొంచెం వేగాక అర స్పూను ఉప్పు, అర స్పూను పసుపు, ఒక స్పూన్ కారం వేసి కలపాలి. తరువాత క్యారెట్ ముక్కలు, బీన్సు, టమాటా ముక్కలు వేసి కలపాలి. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాల్లో నీరు వచ్చి క్యారెట్, బీన్సు చక్కగా ఉడుకుతాయి. టమాటా ముక్కల్లో నీరు వచ్చి క్యారెట్, బీన్స్ ఉడికాయి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా పుదీనా వేసి కలుపుదాం. ఇప్పుడు పొడి పొడిగా వండుకున్న అన్నం మనకు కావలసినంత వేసి కలుపుకుందాం. తరువాత ముందే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై వేసి కలపాలి. ఈ రైస్లో చివరగా కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
నోరూరిస్తూ ఎంతో రుచిగా ఉండే egg fried rice రెడీ అయిందండి. ఈ రైసు లంచ్ కోసం, డిన్నర్ కోసం ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు.